Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మహాశివరాత్రికి ఇంటి గుమ్మానికి ఏ ఆకులు కడితే మీ దరిద్రం అంతా పోయి ఇంట్లో సుఖ సంతోషాలు ఉంటాయో ఈ వీడియోలో మనం చూద్దాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో అప్పుడే ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళ వరకు చేరుతుంది. ఇంకా ఫ్రెండ్స్, మార్చి 8న మహాశక్తివంతమైన maha shivaratri. సో ఫ్రెండ్స్, ఆ రోజు ఇంటి గుమ్మానికి ఈ ఆకులు కట్టడం వల్ల మీ ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొంటాయి. అలాగే మీ దారిద్ర్యం అంతా కూడా తొలగిపోతుంది. ఇక ఫ్రెండ్స్, ఏ ఆకులు కట్టడం వల్ల మీ ఇంట్లో సుఖ సంతోషాలు ఉంటాయో చూద్దాము. రావి చెట్టు ఆకులు కట్టడం వల్ల మీ ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొంటాయి. అయితే ఫ్రెండ్స్, ఈ రావి చెట్టు ఆకులు ఎలా కట్టాలో ఈ వీడియోలో మనం చూద్దాము. సో ఫ్రెండ్స్, మీరు ముందుగా రావి చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ దీపం వెలిగించి మనసులో మంచిగా ప్రార్థించండి. అంటే మీ ఇంట్లో ఉన్న దారిద్ర్యం అంతా కూడా పోయి మీ ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొనాలి అని మీరు ప్రార్థించండి. ఆ తర్వాత ఫ్రెండ్స్, ఆకులని తీసుకోండి. ఇక ఆకులను ఇంటికి తీసుకువచ్చిన తర్వాత మీరు దారంతో చుడతారు కదా, సో ఆ టైంలో ఆ దారానికి పసుపుతో మీరు ఆ దారం అంతా కూడా పసుపుని రాయాలి. ఆ తర్వాత దారంతో ఆకులని కట్టాలి. సో ఫ్రెండ్స్, ఆ తర్వాత మీరు గుమ్మానికి కట్టడం వల్ల మీ ఇంట్లో ఉన్న దారిద్ర్యం అంతా కూడా పోతుంది. ఇక మీరు maha shivaratri రోజు ఈ విధంగా రావి చెట్టు ఆకులు గుమ్మానికి కట్టడం వల్ల త్రిమూర్తులు మీ ఇంటికి అండగా అంటే కాపలాగా ఉంటారు అని నమ్ముతారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా త్వరగా షేర్ చేయండి. సో వాళ్ళు maha shivaratri రోజు ఈ విధంగా అయితే చేస్తారు. ఇక ఇటువంటి ఇన్ఫర్మేటివ్ videos మీరు అందరికంటే ముందుగా పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి.